Hi friends, welcome to the channel profit master dot in. నేను ఆర్పి. ఈరోజు nineteenth May two thousand twenty five. ఈరోజు నిఫ్టీ సెవెంటీ ఫైవ్ పాయింట్స్ మైనస్లో క్లోజ్ అయింది. సెక్టోరియల్గా చూస్తే రియాలిటీ సెక్టార్ టాప్లో ఉంది. ప్రైస్ రైజ్ అయిన స్టాక్స్లో రియాలిటీ స్టాక్స్ బాగా వరకు పెరిగాయని చెప్పుకోవచ్చు. అట్లనే నెగిటివ్గా ఉన్న సెక్టార్స్లో IT స్టాక్స్లో బాగా డెంట్ చూసాం. So I T index one point three percent మైనస్లో అయింది. అదేవిధంగా పెరిగిన ఇండెక్స్లో నిఫ్టీ రియాలిటీ తర్వాత పిఎస్యు బ్యాంక్స్లో బాగా మొమెంటం కనిపించింది. అదేవిధంగా pharma, auto, health care, M N C, C P S E, financial services, Nifty bank ఇవన్నీ కూడా పాజిటివ్ సెక్టార్స్గా తీసుకోవచ్చు మనం. నెగిటివ్ సెక్టార్స్లో నిఫ్టీ IT తర్వాత మీడియా ఇవన్నీ కూడా నెగిటివ్గా కనిపించాయి. నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్ చూద్దాం. నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్లో పాజిటివ్గా క్లోజ్ అయిన స్టాక్స్లో టాప్లో ఉంది ఆటో. సో ఈరోజు కొంచెం ఆటో సెక్టర్ పాజిటివ్గా క్లోజ్ అయింది. Most of the auto stocks auto స్టాక్స్లో పాజిటివ్ మొమెంటం కనిపించింది. బజాజ్ ఆటో, తర్వాత Hero Motor Corp, Shriram Finance, Power Grid, Bajaj Finance, N T P C, IndusInd Bank, S B I ఇవన్నీ పాజిటివ్గా క్లోజ్ అయితే, నెగిటివ్గా క్లోజ్ అయిన స్టాక్స్లో ఎటర్నల్ టాప్లో ఉంది, three point one five percent loser అది. దాని తర్వాత Grasim, Infosys, Tata Communications, Tata Consumer Products, Tech Mahindra, T C S, Reliance, Wipro, Doctor Reddy ఇవన్నీ కూడా నెగిటివ్గా క్లోజ్ అయిన స్టాక్స్. నిఫ్టీకి మనం ఫస్ట్ టెక్నికల్ లెవెల్స్ చూ తీసుకుందాం. ఇది నిఫ్టీ డైలీ క్యాండిల్ స్టిక్ చార్ట్. ఇక్కడ ఈరోజు క్లోజింగ్ వచ్చి twenty four thousand nine hundred and forty five. So ఇప్పుడు immediate support twenty four thousand eight hundred and thirty eight దగ్గర ఉంది. ఈరోజు సెవెంటీ ఫైవ్ పాయింట్స్ మైనస్లో క్లోజ్ అయింది. కొంచెం హైయర్ లెవెల్లో సెల్లింగ్ ప్రెషర్ కనపడతా ఉంది. సో ఇప్పుడు ఉన్న రేంజ్ బ్రేక్అవుట్ కావాలంటే మాత్రం మనకి fif twenty five thousand two hundred cross కావాలి. ఇప్పుడు హైయర్ లెవెల్ హైయర్ లెవెల్లో చూస్తే twenty five one twenty or one thirty level మనకి స్ట్రాంగ్ రెసిస్టెన్స్ లాగా ఉంటుంది. సో డౌన్ సైడ్లో twenty four seven hundred and forty immediate support లాగా ఉంటుంది. ట్వంటీ ఫోర్ ఎయిట్ థర్టీ మనకి వీక్లీ పివోట్, దాని తర్వాత twenty four seven six zero ఇది ఇమీడియట్ సపోర్ట్ లాగా ఉంటుంది. సో మన కీ లెవెల్లో చిన్న మార్పు మాత్రమే, twenty four thousand three hundred and seventy five ఇది మన కీ లెవెల్. కీ లెవెల్ కన్నా పైన ఉన్నంత వరకు కూడా మనం బై అండ్ డిప్స్ మోడ్లోనే ఉండొచ్చు. సో రాబోయే రెండు మూడు రోజులు కొంచెం కన్సాలిడేట్ కావచ్చు. డౌన్ సైడ్లో twenty four five hundred and up side వచ్చి twenty five thousand one hundred. ఈ సిక్స్ హండ్రెడ్ పాయింట్స్ జోన్లో కొంచెం కన్సాలిడేట్ అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి నిఫ్టీలో. నెక్స్ట్ మనం Bank Nifty లెవెల్స్ చూద్దాం. సో ఇది Bank Nifty daily candle stick chart. So కొంచెం హైయర్ లెవెల్లో కాస్త సెల్లింగ్ ప్రెషర్ కనిపించింది ఈరోజు. ఓవరాల్గా పాజిటివ్గా క్లోజ్ అయింది కానీ బట్ హైయర్ లెవెల్ నుంచి కొంత సెల్లింగ్ ప్రెషరే. కాకపోతే ఇది Bank Nifty కొంచెం కన్సాలిడేట్ అవుతుంది. Twenty four sorry fifty four thousand five hundred నుంచి ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ మధ్యలో కన్సాలిడేట్ అవుతూ ఉంది. సో ఇది బ్రేక్అవుట్ చేయాలి. ఇది ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ వన్ ఎయిటీని బ్రేక్ చేస్తే మాత్రం మళ్ళీ స్ట్రాంగ్ ర్యాలీ ఉండొచ్చు. సో ఇక్కడ కన్సాలిడేషన్ రేంజ్ చూసుకుంటే fifty four thousand five hundred నుంచి fifty six thousand one hundred ఈ మధ్యలో కన్సాలిడేట్ అవుతుంది. ఆ రేంజ్ బ్రేక్అవుట్ కోసం మనం చూడాలి.
అయితే ఇప్పుడు immediate support fifty five thousand one hundred, ఇప్పుడు ఫిఫ్టీ ఫైవ్ ఫోర్ ట్వంటీ దగ్గర క్లోజ్ అయింది. Fifty five one hundred first support లాగా ఉంటుంది. దాని తర్వాత fifty five zero seven five, తర్వాత fifty four thousand four hundred and eighty, ఇవి మనకి సపోర్ట్ లెవెల్స్ లాగా ఉంటాయి. ఇది మన key level fifty four four eighty. దీనికన్నా పైన ఉన్నంత వరకు కూడా మనం బై అండ్ డిప్స్ మోడ్లో ఉండొచ్చు. నెక్స్ట్ మనం స్టాక్ ఫ్యూచర్స్ యాక్టివిటీ చూద్దాం. ఈరోజు స్టాక్ ఫ్యూచర్స్ యాక్టివిటీలో చూస్తే లాంగ్స్ బిల్డ్ అవుతున్న స్టాక్స్లో నైంటీ టూ ఉన్నాయి, షార్ట్ కవరింగ్లో ఎయిటీన్ స్టాక్స్ ఉన్నాయి, షార్ట్ బిల్డప్లో నైంటీ ఫైవ్, లాంగ్ అన్వైండింగ్లో ఫిఫ్టీన్ స్టాక్స్. ఇందులో లాంగ్స్ బిల్డ్ అవుతున్న స్టాక్స్లో టాప్లో ఉంది ఓపెన్ ఇంట్రెస్ట్ బాగా పెరిగిన stock, twenty four point seven eight percent పెరిగిన స్టాక్ ఇది డెలివరీ. దాని తర్వాత హడ్కో, H D F C A M C, Union Bank, H F C L, Indian Bank, I R F C, N B C C, Alkem, P I Industries, ఇవన్నీ కూడా ప్రైస్ పెరుగుతూ దాంతోపాటు ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగింది. సో ఇందులో టాప్ ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగిన రెండు స్టాక్స్కి మనం ఈరోజు టెక్నికల్ లెవెల్స్ తీసుకుందాం. ఇవి ఎలాంటి బై సెల్ రికమెండేషన్స్ కాదు, ఓన్లీ మనకి స్టాక్ ఫ్యూచర్స్లో ఓపెన్ ఇంట్రెస్ట్ పెరుగుతూ ప్రైస్ పెరిగిన స్టాక్స్, వీటికి టెక్నికల్గా లెవెల్స్ ఎలా ఉన్నాయి మాత్రమే మనం చూద్దాం. దాని తర్వాత షార్ట్ షార్ట్ కవరింగ్లో ఉన్న స్టాక్స్లో టిటాగర్ టాప్లో ఉంది, eleven percent open interest down అయింది, ప్రైస్ పెరిగింది. తర్వాత Tata Technology Services, A B F R L, Deepak Nitrite, S R F, C E S C, Jubilant Food Works. అదేవిధంగా షార్ట్ బిల్డ్ అవుతున్న స్టాక్స్లో అంటే ప్రైస్ డౌన్ అయ్యి ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగిన స్టాక్స్లో హెచ్ఏఎల్ టాప్లో ఉంది, Jindal Steel, Solar Industries, Patanjali, Infosys, L I C Housing Finance, B E L, T C S, Cummins India, వీటిల్లో కొంత ఓపెన్ ఇంట్రెస్ట్ పెరుగుతూ ప్రైస్ తగ్గిన స్టాక్స్. అయితే మనం ఇందాక అనుకున్నట్టుగా ఫస్ట్ డెలివరీ, తర్వాత హడ్కో, ఈ రెండు స్టాక్స్కి ఓన్లీ టెక్నికల్గా లెవెల్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో ఇది delivery daily candle stick chart. ఈరోజు ఈరోజు మనకి ఒక స్ట్రాంగ్ మొమెంటం. యాక్చువల్గా ఇక్కడ రెండు మూడు రోజులు ఈ ఫాలింగ్ ట్రెండ్ లైన్ రెసిస్టెన్స్ లాగా పనిచేసింది. సో ఈ ఎప్పుడైతే ఈ ఫాలింగ్ ట్రెండ్ లైన్ని బ్రేక్ చేసి ఈరోజు గ్యాప్ అప్ ఓపెన్ అయిందో అది స్ట్రాంగ్ గ్యాప్ అప్ లాగా కనిపించింది. అయితే ఒకటి హైయర్ లెవెల్లో మాత్రం సెల్లింగ్ ప్రెషర్ కనిపించింది. మోర్ ఓవర్ మనకి ఈరోజు టూ హండ్రెడ్ డిఎంఏని క్రాస్ చేసింది, hundred and forty three. So three forty త్రీని బ్రేక్ చేసిన తర్వాత స్ట్రాంగ్ మొమెంటమే కనిపించింది. అయితే రాబోయే రోజుల్లో కొంత సెల్లింగ్ ప్రెషర్ రావచ్చు దీంట్లో, ఎందుకంటే ఇక్కడ మనకి ఒక సప్లై ఏరియా ఉంది. సో ఈ సప్లై ఏరియా వచ్చి త్రీ నైంటీ నుంచి ఫోర్ హండ్రెడ్ మధ్యలో ఇది సప్లై ఏరియా. ఇప్పుడు ఈరోజు ఏర్పడిన గ్యాప్ ఏదైతే ఉందో ఈ గ్యాప్ త్వరలో ఫిల్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. మనం టెక్నికల్గా చూసినప్పుడు ఈ ఫాలింగ్ ట్రెండ్ లైన్ ఏదైతే ఉందో ఇన్ కేస్ మళ్ళీ ప్రైస్ డౌన్ అయితే ఈ ఫాలింగ్ ట్రెండ్ లైన్ మనకి సపోర్ట్ లాగా పనిచేస్తుంది. దాంతోపాటు చాలా ఇంపార్టెంట్గా వీక్లీ పివోట్ లెవెల్ ఉంది త్రీ వన్ సెవెన్ దగ్గర అండ్ త్రీ ట్వంటీ దగ్గర short term moving average support కనపడుతుంది. సో ఇంకా డౌన్కి ఒకవేళ వస్తే మాత్రం టూ ఎయిటీ ఫైవ్ మనకి strong support point, monthly pivot level. ఇట్లా మనం కొన్ని ఇంపార్టెంట్ లెవెల్స్ పెట్టుకొని ఆ లెవెల్స్ ప్రకారం మనం ట్రేడ్ ప్లాన్ చేసి ట్రేడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక స్టాక్ కూడా చూద్దాం, హట్. సో ఇది హడ్కో డైలీ క్యాండిల్ స్టిక్ చార్టు. ఎగ్జాక్ట్లీ మనకి సప్లై ఏరియాలో ఉంది ఇప్పుడు ఈరోజు క్లోజింగ్ ప్రైస్. ఇక్కడ మనం జనరల్గా ఏంటంటే సప్లై ఏరియాని బ్రేక్ చేస్తే మాత్రం స్ట్రాంగ్ అప్ సైడ్ ఉండటానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఇక్కడ కొంత ప్రాఫిట్ బుకింగ్ రావచ్చు, కొంత ర్యాలీ తర్వాత రీట్రేస్ అయ్యి మళ్ళీ రీట్రేస్ తర్వాత ర్యాలీ ఫాలో అవుతుంది. ఈ ర్యాలీ ఇక్కడ చూస్తే మల్టిపుల్ టైమ్స్ ఈ లెవెల్స్ని టెస్ట్ చేసిన తర్వాత ఫాలో అయింది. ఇక్కడ ఒకసారి ఫస్ట్ ఫాలో అయింది twenty second January two thirty eight దగ్గరికి వచ్చి అక్కడి నుంచి ఫాలో అయింది. మళ్ళీ సేమ్ నెక్స్ట్ కొన్ని రోజుల తర్వాత ఫిబ్రవరి ఫస్ట్ ఇది, అక్కడ మళ్ళీ ఫర్దర్గా సేమ్ లెవెల్ దగ్గర రెసిస్టెన్స్ ఫేస్ చేసి ఫాలో అయింది. దాని తర్వాత ఇక్కడ థర్డ్ టైం ఇది, ఇది ఫోర్త్ టైం. ఈరోజు ఫోర్త్ టైం ఎగ్జాక్ట్లీ మనకి సప్లై జోన్లో క్లోజ్ అయింది. ఇది దీంట్లో ఒక బ్రేక్అవుట్ ట్రేడ్ కోసం మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ టూ థర్టీ ఎయిట్ని బ్రేక్ చేస్తే కొంచెం హైయర్ లెవెల్కి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అయితే డౌన్ సైడ్లో మనం సపోర్ట్ పాయింట్స్ చూసుకుంటే two twenty seven weekly pivot ఉంది, two one six monthly pivot ఉంది. ఇవి రెండు మనకి కొంత technical support points. And monthly pivot దగ్గరే క్లస్టర్ ఆఫ్ మూవింగ్ యావరేజెస్ కూడా కనపడుతున్నాయి, షార్ట్ టర్మ్ మూవింగ్ యావరేజెస్, అవి కూడా మనకి టెక్నికల్గా సపోర్ట్ ఉండడానికి అవకాశం ఉంది. ఇట్లా ప్రాపర్గా లెవెల్స్ చూసుకొని స్ట్రిక్ట్గా స్టాప్ లాస్ పెట్టి ట్రేడింగ్ చేసుకోవచ్చు స్టాక్ మార్కెట్లో. Thank you so much for watching this video.